Devara movie Hindi అలాగే మిగిలిన లాంగ్వేజ్లో ఫ్లాప్ అవుతుందా, అసలు మూవీ తెలుగులో హిట్ అవుతుందా లేదా అనేది కాసేపు పక్కన పెట్టేస్తే, అసలు ఎందుకు ఈ హిందీలో ఫ్లాప్ అవుతుంది, ఇలాంటి నెగిటివిటీ వీడియో ఎందుకు చేస్తున్నావురా అని మీరు గట్టిగా ట్రోల్ చేయకండి. చేసినా పర్లేదు అనుకోండి, బట్ వినండి, కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడదాం. ఈ వీడియో రెడీ చేయడానికి నాకైతే almost two and half hours time పట్టింది. అంటే వీడియోని రీసెర్చ్ చేసి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్తాం కదా, సో దానికనమాట. First of all Devara movie fever అయితే వేరే రేంజ్లో ఉంది. ఎంత టికెట్ రేట్లు పెంచినా మన వాళ్ళు టికెట్లు బుక్ చేసుకొని చూస్తున్నారు. అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల టికెట్ బుకింగ్స్ అంత లేవు, ఎందుకంటే రేట్లు బీభత్సంగా పెంచేయడం వల్ల, ఎస్పెషల్లీ బీసీ సెంటర్స్లో అనమాట. గమ్మున హౌస్ఫుల్స్ అవ్వడం లేదు. సినిమా మీద హైప్ ఉంది కానీ టికెట్ రేట్లు భయపడి కొంచెం అందరూ ఆలోచిస్తున్నారు, సర్లే కొంచెం టాక్ వచ్చిన తర్వాత చూద్దామని చెప్పేసి. బట్ ఇప్పుడు అసలు devara మూవీ గురించి మాట్లాడదాం. హిందీలో ఫ్లాప్ అవుతుందని ఎందుకు అంటున్నావు, ఇలా నెగిటివ్గా ఎందుకు మాట్లాడదాం అని అనొచ్చు. ఒకసారి బుక్ my show open చేసి ఆ ముంబై, ఆ ఢిల్లీ, అహ్మదాబాద్, గుజరాత్ ఇలా అన్ని లొకేషన్స్ చూడండి భయ్యా. అంతెందుకు తమిళనాడు కూడా చూడండి, మన పక్కనే ఉంది. బెంగళూరు చూడండి, బెంగళూరులో హిందీ షోలు చూడండి, మీకు అర్థమవుతుందా? ఇంకా మలయాళం, కేరళలో అక్కడ కొచ్చి ఇవన్నీ చూడండి. నాకు ఇవన్నీ చూడడానికే చాలా టైం పట్టింది. అసలు వాడు ఎవడో ట్విట్టర్లో పెట్టాడు, ఎప్పుడు నిన్న సాయంత్రం పెట్టినట్టున్నాడు, ముంబైలో నైన్ థౌజండ్ రూపీస్ గ్రాస్ వచ్చిందంట నిన్న సాయంత్రంకి, ఈ రోజుకి కాదు. ఇంకా ఢిల్లీలో two point three lakhs gross, అలాగే పూణేలో సెవెన్ థౌజండ్ రూపీస్ గ్రాస్ వచ్చింది devara మూవీకి. ఏంటి ఈ సినిమా ట్రైలర్ని ముంబైలో లాంచ్ చేశారు అండ్ అక్కడ హిందీ వాళ్ళకి బోల్డ్ అండ్ ఇంటర్వ్యూలు ఇచ్చారు, తెగ ప్రమోషన్ చేశారు. మన తెలుగులో ఒక్క ఈవెంట్ కూడా చేయలేదాయే. ఇంత చేసిన తర్వాత కూడా సరిగ్గా ఓపెనింగ్స్ లేవు సినిమాకి. నేను అడుగుతుంది మినిమం ఓపెనింగ్స్. ఇప్పుడు వంద సీట్లు ఉన్న థియేటర్లో కనీసం ఒక పది సీట్లన్నా ఫిల్ అవ్వాలి కదా భయ్యా. ఎంత Telugu dubbing, Hindi dubbing cinema అనుకున్నా అది కూడా లేదు. ముంబైలో నైన్ థౌజండ్ రూపీస్ గ్రాస్ ఏంట్రా? అక్కడ మల్టీప్లెక్స్లో మినిమం టికెట్ రేటే ఐదు వందలు ఉంటుంది అంత పెద్ద పెద్ద సిటీస్లో. దారుణం అనమాట. ఇప్పుడు నేను చూసినప్పుడు అయితే పరిస్థితి కొంచెం పర్వాలేదు, అంతో ఇంతో ఎక్కడో ఒకటి రెండు బుక్ టికెట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక థియేటర్ ఉందనుకో, ఆ థియేటర్లో అక్కడక్కడ ఒక నాలుగైదు టికెట్స్ బుక్ బుక్ అయినా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు వీళ్ళ కోసం షోలు వేస్తారా లేదా అనేది తెలీదు. కానీ ప్లస్ పాయింట్ ఏంటంటే మొత్తం ముంబైలోని చాలా థియేటర్స్లో devaraని అయితే మొత్తం అడ్డంగా ఇచ్చేశారు. ఎన్ని మల్టీప్లెక్స్లు ఉంటే అన్ని మల్టీప్లెక్స్లోనూ తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్ అన్ని లాంగ్వేజ్లోని షోలు వేస్తున్నారు భయ్యా. బీభత్సంగా షోలు అయితే తెగ పెట్టేశారు. కానీ టికెట్లు బుక్ చేసుకునే నాదులే లేడనమాట. ఒకవేళ మరీ నాలుగైదు టికెట్లు బుక్ అయితే షోలు క్యాన్సిల్ చేస్తారు, ఆ క్యాన్సిల్ అనేవి బయటికి రావు. ఇక్కడే మళ్ళీ ఒక టాక్ బయలుదేరింది, అదేంటంటే ఇలా హిందీలో టాక్ అని హిందీలో ఫ్లాప్ అవుతుందని చెప్పేసి యాంటీ ఫ్యాన్స్ కొంచెం నెగిటివిటీ చేసి మూవీని తగ్గిద్దామని చూస్తున్నారు. అందుకనే మూవీ టీం వాళ్ళే కొంచెం ఈ మల్టీప్లెక్స్ చైన్ వాల్స్తో మాట్లాడి కొంచెం అక్కడక్కడ సీట్ని బ్లాక్ చేసి అవి బుక్ అయినా చూపించమని పెట్టేలా చేశారట. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇలా చేయడం అనేది నిజంగా షేమ్ అనే చెప్పాలి. ఎందుకురా బాబు ఇంత కష్టాలు వస్తుంది. ఇప్పుడు సినిమా టాక్ వచ్చిందనుకో మెల్లిమెల్లిగా పుంజుకుంటుంది. కార్తికేయ టూ సినిమా, హనుమాన్ మూవీస్ అలాగే కదా, మెల్లిమెల్లిగా రోజు రోజుకి కలెక్షన్స్ పెంచుకుంటూ వందల కోట్లు కలెక్షన్ సాధించాయి. Devara మూవీ కూడా అంతే. ఇక్కడ మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్స్ కూడా తగులుకున్నారు. అరే మా ప్రభాస్ ముఖం చూసి సినిమాకి వస్తారు, మీ NTRకి హిందీలో ఫేస్ వాల్యూ లేదు, త్రిపుల్ ఆర్ మూవీతో ఏదో మార్కెట్ వచ్చేసింది అనుకుంటున్నారు. అవన్నీ కూడా ఒట్టి భ్రమలని చెప్పేసి కొంచెం గట్టిగా ట్రోల్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా మరీ తీసి పాడేసే పాయింట్స్ ఏం కాదు, కొంచెం నిజమనే చెప్పుకోవాలి కొన్ని కొన్ని పాయింట్స్. కానీ ఇవన్నీ కూడా మన మధ్యలో గొడవలు పెట్టడానికి, ఫ్యాన్ వాష్ చేయడానికి బాగా పనికొస్తాయి. ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటున్నారు అనమాట. ఇంకా ప్రభాస్తో కంపేర్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా కంపేర్ చేస్తాను. కల్కి మూవీని చాలా చోట్ల మన తెలుగు స్టేట్స్లో Devara మూవీ క్రాస్ చేసింది భయ్యా. అంతెందుకు యూఎస్ఏలో కూడా క్రాస్ చేసేబోతుంది. ఇంకా రిలీజ్కి ముందే ప్రీమియర్స్తోనే three point nine million dollars collect చేసింది కల్కి మూవీ. ఇప్పుడు Devara మూవీ దాన్ని దగ్గర కొంట వచ్చేసింది. ఇంకెంతో టైం లేదు, త్రీ పాయింట్ నైన్ మిలియన్ డాలర్స్ని క్రాస్ చేస్తుంది. సో అదనమాట. ఎవడు ఎవడు ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో తోపు ఉంటాడు భయ్య. ప్రతిసారి ఇలాగా పెట్టుకోవడం కాదు. ప్రభాస్ అంటే ఇప్పుడు నిలబడిపోయాడు బాలీవుడ్లో, కానీ NTRకి కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ వార్ టూ మూవీ, అలాగే ప్రశాంత్ నీల్ సినిమాలతో ఇంకా బాలీవుడ్లో సెటిల్ అయిపోతాడు. అప్పుడు మాట్లాడదాం, ఓకే? ఇప్పుడు దీంతో కాదు. ఇంకా కొంతమంది మరీ దారుణంగా మీమ్స్ వేస్తున్నారు భయ్యా, బుక్ my show crash అవ్వలేదేంటి మా ప్రభాస్ అన్నకంటే ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న విషయాలు, మీ NTRకి అంత సీన్ లేదులే, ఈవెన్ మీరు నార్త్లో ఫ్రీగా టికెట్లు ఇస్తారన్నా బుక్ my show crash అవ్వదని చెప్పేసి అందరూ కూడా ఎగతాళి చేస్తున్నారు. కొంచెం ఇదంతా కూడా బాధగా అనిపించే విషయాలు ఇవన్నీ. ఇంకా అదేంటో కానీ NTRని కావాలని కొన్ని తమిళ పేజెస్ కూడా గట్టిగా ట్రోల్ చేస్తున్నాయి. Devara మూవీకి ముంబైలో అరవై తొమ్మిది షోలు వేశారు. అరవై ఎనిమిది షోల్లో పదిహేడు టికెట్లు మాత్రమే తెగాయంట. ఇందులో నాకు తెలిసి అన్ని షోలు క్యాన్సిల్ అవుతాయని బయట టాక్ బీభత్సంగా నడుస్తుంది భయ్యా.
ఇంక
ఇవన్నీ వద్దు, కానీ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఎవడో ఆపలేడు. ఇవన్నీ కూడా పెద్ద పట్టించుకోకూడదు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. టాక్ వచ్చిందంటే ఇంక ఎవడు ఏ సినిమాని ఆపలేడు భయ్యా. మెయిన్గా ఎన్ని రివ్యూలు వచ్చినా సినిమాని ఆపలేవు, కానీ మౌత్ రివ్యూ, మౌత్ టాక్ అనేది గట్టిగా ఉండాలి. అరే బావా సినిమా బాగుంది వెళ్ళి చూసా అని చెప్పేవాడు ఉంటే చాలు, ఖచ్చితంగా చూస్తారు జనాలు. ఇంకా లాస్ట్లో చెప్పేది ఏంటంటే అన్ని ఛానల్స్ కంటే ముందు మ్యాక్సిమం మన ఛానల్లో రివ్యూ పడడానికి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ బెనిఫిట్ షో టికెట్స్ కూడా బుక్ అయ్యాయి. కొంచెం గట్టిగానే ఖర్చు అయింది అనుకోండి. సో వాటన్నిటికి కొంచెం మీరే చూసుకోవాలి మరి. ఉంటాను ఇక, బాయ్.